విపత్తి కారణంగా వరదలు, అలాగే బుడమేరు అన్నీ కూడా ఒక్కసారి వర్షం అన్నీ కూడా రావడం వల్ల ఇంత విపత్తు సంభవించింది. దీన్ని అన్ని రకాలుగా సమర్థవంతంగా ఇవాళ ప్రభుత్వం ఎదురిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగానే ఆయన గత ఆరు రోజులుగా కలెక్టరేట్లో ఉంటూ ఫీల్డ్ విజిట్స్ చేస్తూ ఇవాళ అందరినీ కూడా అప్రమత్తం చేస్తూ, అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తం చేస్తూ సహాయ చర్యలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఫుడ్డు, వాటరు, వాళ్ళకి కావాల్సినటువంటి మిల్క్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా, బిస్కెట్స్ అన్నీ అందించడం జరుగుతుంది. మరి అలాగే ఈ రోజు నుంచి రేషన్ కూడా ఆరు రకాలైన బియ్యం, కందిపప్పు, అలాగే మంచి నూనె, ఆలుగడ్డ దాదాపు అన్ని కుటుంబాలకి ఇవ్వాలని చెప్పి, ఈ ఫ్లడ్లో ఎఫెక్ట్ అయిన కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుని ఈ రోజు నుంచి అందిస్తూ జరుగుతూ ఉంది. అలాగే నష్టపరిహారం ఎన్యూమరేషన్ కూడా జరుగుతూ ఉంది. ఎన్ని ఇళ్ళు పూర్తిగా మునిగిపోయినాయి, లోపల వస్తువులు ఎంత నష్టపోయారు, అన్నీ కూడా ఎన్యూమరేషన్ అంతా కూడా జరుగుతూ ఉంది. అట్లాగే ప్రాణ నష్టం జరిగినటువంటి దానికి మరి ఈరోజు మేము అంబాపురంలో గౌరవనీయులు శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే తహసీల్దార్ గారు, స్థానిక సర్పంచ్ గారు, అలాగే ఎంపీపీ గారు అందరం కలిసి ఐదు లక్షల రూపాయల చొప్పున ఈరోజు ఐదుగురికి చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పుడే అందించడం జరిగింది. మరి ఇంకా నీళ్లు కూడా తగ్గల, ఎందుకంటే చాలా వాటర్ కూడా ఒక వన్ ఫీట్ పెరిగిందని అంటున్నారు. ఎందుకంటే బుడమేరులో గత ప్రభుత్వంలో పాలకులు చేసినటువంటి తప్పిదాలు అంటే మట్టి, పోలవరం రైట్ కెనాల్లో ఉన్నటువంటి మట్టి అంతా కూడా కోట్ల రూపాయలు కక్కుర్తిపడి గతంలో ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వంశీ, వాళ్ళ అనుయాయులు, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా, సీనియర్ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కట్ట మీద ఉన్న మట్టి అంతా కొట్టుకుపోయారు.
వస్తుంది వస్తుంది.
కనీసం ఆ మట్టి వేసి స్ట్రెంగ్తన్ చేసుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇవాళ బుడమేరు మీద మూడు చోట్ల ఈ పక్క బ్రిడ్జ్ పడితే అటుపక్క ఏడు ఏడు చోట్ల బ్రిడ్జ్ పడింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ ఛానల్ని నిర్మాణం చేయటానికి పనులు స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ డైవర్షన్ పనులు మొత్తం కూడా ఆపేశాడు. ఇవాళ ఆ డైవర్షన్ పనులు ఆపేయడం వల్ల ఈ విపత్తు ఎంత పెద్ద ఎత్తున సంభవించి vijayawada నగరం మునిగిపోవడానికి గల కారణం. ఇవాళ వచ్చి షో చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరు సమాధానం చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి గారు? మేము అడుగుతా ఉన్నాను. కట్ట మీద మట్టిగా ఎత్తుకెళ్ళింది ఎవరు? ఈ డైవర్షన్ కాలువ పనులు ఆపింది ఎవరు? ఇవాళ vijayawada నగరంలో ఇంత పెద్ద ఎత్తున ప్రజలు నష్టపోవడానికి కారణం అయింది మీరు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ సహాయ చర్యలు మేము చేస్తూ ఉంటే ఇవాళ అధికారులు నిద్రాహారాలు మాని ఐఏఎస్ ఆఫీసర్లు ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. మూడు డివిజన్లకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఒక్కొక్క డివిజన్కి ఒక సీనియర్ లీడర్స్ ఉన్నారు, సీనియర్ అధికారులు ఉన్నారు. సచివాలయాల వారీగా వాళ్ళ ఇంటికి ప్రతి ఇంటికి ఫుడ్ పంపిస్తున్నాం, ప్రతి ఇంటికి మిల్క్ ప్యాకెట్ పంపిస్తున్నారు, ప్రతి ఇంటికి వాటర్ బాటిల్ పంపిస్తున్నారు. ఒక పక్క అందిస్తూ ఇవాళ కరెంటు మొత్తం కూడా, ఎలక్ట్రిసిటీ మొత్తం కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఇళ్ళకి అందించాలని చెప్పే లక్ష్యంతో దాదాపు తొంభై తొంభై ఐదు తొంభై తొమ్మిది పర్సెంట్ దగ్గర దగ్గర ట్రాన్స్ఫార్మర్లని లైన్లో పెట్టుకుని ఇంటింటికి పవర్ ఇస్తామన్నారు. అట్లాగే మరి మంచినీళ్ళకు కూడా వాటర్ సప్లై చేయడానికి కావాల్సినటువంటి ఇవాళ ఏదైతే ఆగిపోయినటువంటి ఫిల్టరేషన్ బెడ్స్ అన్నీ కూడా ఆన్ చేసి ఇవాళ కరెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మట్టి ఇళ్లలో కొంత వాటర్ వెళ్ళిపోయినాక చేరినటువంటి మట్టిని క్లీన్ చేసుకోవడానికి దాదాపు నూట పది ఫైర్ ఇంజన్లు తెప్పించి ఇంటింట్లో వాష్ చేస్తూ ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీలైతే సహాయం చేయాలి. ఇవాళ చూడండి ఎంతమంది స్వచ్ఛందంగా వచ్చి చిన్నపిల్లలు వాళ్ళు దాచుకున్నటువంటి కిడ్నీ బ్యాంకులు డబ్బులు తెచ్చేస్తూ ఉన్నారు. అనేక సంస్థలు వచ్చేస్తూ ఉన్నాయి. సీఎం రిలీఫ్ కింద మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం సీఎంఆర్ఎఫ్ కింద అని చెప్పి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి గారు వచ్చాడు ఉదయం, శివరా శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి పంటల అంచనాలు వేయండి అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పారు. బుడమేరుని రేపు దీన్ని పర్ఫెక్ట్గా స్ట్రక్చర్ చేయడానికి కావాల్సిన కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్తామని చెప్పి వారు ప్రధానమంత్రి గారి దృష్టిలో పెడతామని కూడా వారు చెప్పారు. ఇవాళ చూడండి రైతాంగం వరి పంట మొత్తం దాదాపు కృష్ణా జిల్లాలో నలభై వేల ఎకరాల్లో హెక్టార్లో నలభై వేల హెక్టార్లో పంట పూర్తిగా కుళ్ళిపోయే స్థితికి వచ్చేసింది. ఇంకా ఇటు అప్లాండ్లో మరి ఎస్టిమేట్ చేస్తూ ఉన్నారు, ఎన్యూమరే ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నారు. పసుపు, కంద, తమలపాకులు, అరటిపళ్ళు ఈ పంటలన్నీ కూడా నష్టపోయి లంక గ్రామాల్లో ఇవాళ పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. ఈ నార్మల్ స్టేజ్ తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మీరు చేసినటువంటి పాపం వల్ల మళ్ళీ మనకి బుడమేరు నుంచి కొంత ఫ్లడ్ వచ్చింది రాత్రి. ఇవాళ రాత్రికి మూడు బ్రీచ్లు పడితే ఈ పక్కన రెండు బ్రీచ్లు పూర్తి అయినాయి, ఇంకొక బ్రీచ్ పూర్తి చేయాలి. మ్యాక్సిమం ఇవాళ నైట్కి అది కూడా పూర్తి అయిపోతే వాటర్ అంతా కూడా బయటకు పంప్ చేయడానికి కావాల్సిన కార్యక్రమాలు కూడా తీసుకున్నాం. బుడమేరు వరకు వాటర్ డైవర్షన్ మరి ఫ్లో వెళ్తూ ఉంది. కొన్ని గ్రామాలు అక్కడ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. ఇవాళ ఇవన్నీ కూడా మరి విపత్తులు కొన్నిసార్లు సంభవించినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ధైర్యంగా ముందుకెళ్ళాలి, ప్రజలకు అండగా ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. ఇవాళ అంచనాలు వేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా గ్రౌండ్ ఫ్లోర్లో నష్టపోయిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి, బైక్ పోతే వాళ్ళని నేను మొన్న బ్యాంకర్స్ కూడా పిలిపించారు. బ్యాంకర్స్ అందరూ కూడా కూర్చోపెట్టి మీకు ఇన్సూరెన్స్ ఇమ్మీడియట్గా స్పాట్లో ఇన్సూరెన్స్ కవర్ చేయండి అని చెప్పారు. ఒకవేళ ఇన్సూరెన్స్ కట్టనాటుకుంటే ఏం చేయాలని చెప్పి కూడా సీఎం గారు ఇంత శ్రద్ధగా చేస్తూ ఉన్నారు.
ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం మన అదృష్టం. మేము కూడా వారితో హుద్హుద్లో కూడా పనిచేసాం. హుద్హుద్లో కూడా విశాఖపట్నంలో నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే వరకు పది రోజులు దీపావళి పండుగ కూడా జరపకుండా ఆయన అక్కడే కూర్చున్నారు.